మెదక్ జిల్లా కొల్చారం మండలం ఎంపీడీఓగా కృష్ణమూర్తి సోమవారం ఎంపీపీ మంజుల కాశీనాథ్ ఆధ్వర్యంలో బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ కృష్ణమూర్తి మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ప్రభుత్వం చేపట్టిన బదిలీలలో భాగంగా తాను వరంగల్ జిల్లా నుండి ఇక్కడికి బదిలీపై వచ్చినట్లు తెలియజేశారు. ఉద్యోగరీత్యా కొల్చారం మండలం ప్రశాంతమైనదని ఎంపీపీ మంజుల కాశీనాథ్ ఇతర అధికారులు తెలియజేశారని, విధి నిర్వహణపై ఇక్కడికి రావడం తనకు సంతోషంగా ఉందన్నారు. విధి నిర్వహణలో అధికారుల సహాయ సహకారాలు పొంది ప్రజలకు అందుబాటులో ఉంటూ మండల అభివృద్ధికి కృషి చేస్తానని తెలిపారు. కాగా నూతనంగా వచ్చిన ఎంపీడీఓ కృష్ణమూర్తికి ఎంపీపీ మంజుల కాశీనాథ్, మండల ప్రజా పరిషత్ సిబ్బంది శాలువాలు కప్పి ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మంజుల కాశీనాథ్, పంచాయతీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కృష్ణమూర్తి. ఇప్పుడు త్వరలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మన రాష్ట్రంలో ఎంపీడీఓలందరినీ కూడా ప్రభుత్వం వారు బదిలీ చేయడం జరిగింది. దాంట్లో దాదాపు మూడు వందల తొంభై ఐదు మంది ఎంపీడీఓలను బదిలీ చేశారు. దాంట్లో భాగంగా నేను వరంగల్ జిల్లా నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం నేను కమిషనర్ పంచాయతీరాజ్ ఆఫీస్లో పనిచేస్తూ ఉన్నాను. ఈ మండలం చాలా పీస్ఫుల్ మండలం, మంచిదని మరి ఎంపీపీ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ మండలానికి నా సర్వీస్ అవకాశం ఖచ్చితంగా ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మరి ఉద్యోగులకు కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఉద్యోగులను కూడా సరైన స్థితిలో వాడుకుంటూ ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తానని తెలుపుతున్నాను.